ప్రైజ్ the లార్డమ్మా.
మీరు పాస్టర్ గారా అండి?
అవునమ్మా, నేను దైవజనుని తల్లి. మీ పెద్దవాళ్ళతో మాట్లాడటానికి వచ్చాను.
అవునా, రండి.
పెద్దయ్య, ఆరోగ్యం బాగుందండి?
ఏదో ఓ రకంగా పర్వాలేదు.
ఈయన్నెక్కడో చూసినట్టుందే. ఇతను చూస్తే వ్యవహారం ఏదో తేడాగానే ఉంది. ప్రైజ్ the lord. హిందువులేగా, మన దారిలోకి తెచ్చుకుందాం. ఏమీ లేదండి, మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడి సేవకై వాడుకోవాలనుకుంటున్నారు.
ఒక చిన్న డౌట్ ఉంది, అడగమంటారా?
అడగండి.
పాస్టర్ గారు, నిజంగా మీరు ఇంగ్లీష్ బైబిల్ చదివారా?
చదివాని చెప్పాను కదండి.
సుమారుగా యెహోవా అనే పదాన్ని ఒక 100 సార్లు చూపించవచ్చా?
ఎన్నిసార్లంటే నాకే తెలియదు. అంటే
కేవలం ఇంగ్లీష్ బైబిల్లో ఉన్న ఏడిటిని తెలుగు బైబిల్లోకి వచ్చేసరికి ఇన్నిసార్లు రాశారంటే దీనిని కల్పిత గ్రంథం అనుకోవాలా, కల్పించి రాసుకున్న గ్రంథం అనుకోవాలా? మీ తెలుగు బైబిల్ అనేది అనువదించారనుకోవాలా, రీమేక్ చేశారనుకోవాలా?
అది ఎలా చెప్పగలమండి? దైవ గ్రంథంలో ఏముంది అది చెప్పగలం, కానీ ఇలాంటివన్నీ ఎలా చెప్పగలం?
ఇవి ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల్లో వివిధ భాషల్లో వివిధ రకాలుగా అందుబాటులో ఉన్న బైబిళ్ళు పాస్టర్ గారు. మీరు చెబుతున్న తెలుగు బైబిల్లో ఉన్న పేర్లు కూడా నిజమైన పేర్లు కాదని తెలిసిపోతుంది పాస్టర్ గారు. అనేక సార్లు అనేక వందల వేల మందిని మతం మార్చిన నువ్వన్నా స్వర్గానికి వెళ్తావా? నేను అడిగిన దానికి సమాధానం చెప్పగలవా? మీ క్రైస్తవానికి ఒక పద్ధతి, ఆచారం అనేది ఉందా? మీ బైబిల్లో ఎంత డొల్లతనం ఉందో అర్థం కావట్లేదా పాస్టర్ గారు? కనీసం పుణ్యం అనేది ఎలా వస్తుందో తెలుసా?
పోయి పోయి ఈడికి దొరికానేంటి?
పుణ్యం అనే పదాన్ని చూపించమంటే నోరు మెదపలేని పరిస్థితి. యెహోవా పేరు నిజమేనా? మీరు చెప్పుకున్న మీ అమెరికా, రష్యా లాంటి దేశాల్లో సైతం కూడా ఈరోజు క్రైస్తవాన్ని వదిలిపెట్టి హిందుత్వం వైపు చూస్తున్నారు. ఎందుకు? మీ యొక్క చర్చీలు మూతపడుతున్నాయి. జానుడు పొట్టకుట్టి కొరకు ఉచితంగా వచ్చే సంపాదన కోసం అక్రమ మార్గంలో మతం మార్చి వచ్చిన దశంభాగాలతో నువ్వేం సాధించావు? రోడ్డు పక్కన అడుక్కునేవాడి దగ్గర కూడా దిక్కుమాలినతనంగా దశంభాగం అడుక్కు తింటుంది ఎవరు? మీరు కాదా?
అర్జున.